ఆళ్లగడ్డలోని SC Boys Hostel అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్పెషల్ ఆఫీసర్ శ్రీహరి గోపాల్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఇక విద్యార్థుల వసతి, ఆహారం, మరుగుదొడ్లు, సదుపాయాలు, పాఠశాల వాతావరణాన్ని సమగ్రంగా పరిశీలించారు. ఇక విద్యార్థుల ఆరోగ్యం, భద్రతపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆయన సూచించారు.
ఈరోజు కలెక్టర్ గారి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హాస్టల్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు బీసీ బాయ్స్ హాస్టల్ ఒకటి వెరిఫై చేశాము. S C S C social welfare S C boys hostel verify చేశాము.
B C girls
అలాగే girls government B C girls hostel కూడా వెరిఫై చేశాము.
girls
ఇప్పుడు ప్రజెంట్ అయితే A P doctor B R Ambedkar social welfare residential స్కూల్లో హాస్టల్ అండ్ స్కూల్ రెండు కూడా వెరిఫై చేయడం జరిగింది.
Doctor B R Ambedkar social welfare residential.
ఈ రెండు మనకి సోషల్ వెల్ఫేర్, ఈ ఏపీ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూలు అన్నీ కూడా వెరిఫై చేసాం, అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా ఎస్సీ బాయ్స్ హాస్టల్ కూడా నీట్గా బాగుంది. అవి రెండు కూడా చూసాము. తర్వాత గవర్నమెంట్ బీసీ గర్ల్స్ హాస్టల్ మాత్రం కొంత అది రెంటెడ్ బిల్డింగు, రెంటెడ్ బిల్డింగ్లో రిక్వైర్మెంట్ ఉన్నాయి. అది ఒకటి ఆ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా సరి చేసుకోవాలా, లేదనుకుంటే వేరే బిల్డింగ్లో అయినా కానీ వాళ్ళకి మంచి బిల్డింగ్ అని దొరికితే దాంట్లో షిఫ్ట్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మిగతా బిల్డింగ్ మిగతా హాస్టల్స్ కూడా వెరిఫై చేస్తాము. అన్నీ కూడా వెరిఫై చేసుకొని గౌరవ కలెక్టర్ గారికి మేము ఈ హాస్టల్స్ మీద ఏమైతే రిమార్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.